హై వ్యూవర్స్, ఎట్టకేలకు మన పూసలమ్మే అమ్మాయి మోనాలిసా మిశ్రా, Monalisa Bhosle, మోనీ భోస్లే, సనోజ్ మిశ్రా కలిశారు. ఆయన ఇప్పుడు 12 సినిమాలు తీశారు, కాశీ టు కాశ్మీర్ అలా మరికొన్ని. ఇప్పుడు ఆయన Thediaryofmanipur అని తీస్తున్నాడు. అందులో ఒక మిలిటరీ ఆఫీసర్ ఉన్నారు, రిటైర్డ్ అయ్యాడు, ఆయనకు కూతురు ఉంది. ఆ కూతురు ఇప్పుడు ఆ క్యారెక్టర్ ఈ అమ్మాయి చేయబోతుంది. సినిమా రేపు ఏప్రిల్ నుంచి షూటింగ్ అట. Then ఈమెతో అగ్రిమెంట్ చేసుకున్నారు. ఈ ముంబై వస్తుంది, అక్కడ ఈమెకి ట్రైనింగ్ ఇస్తారు ఒక 1 month or 1.5 month. ఆ తర్వాత రెగ్యులర్ షూటింగ్ ఏప్రిల్ నుంచి పాల్గొంటుంది. సో అయిపోయింది. ఏమైపోయింది? హీరోయిన్ అయిపోయింది. లేదు క్యారెక్టర్ ఆర్టిస్టా, సరే ఓకే, యాక్ట్రెస్ అయిపోయింది. బట్ అది ఒక బురదగుంట, అందులో ఈమెని ఊబిలోకి నెట్టొద్దు. ఆ బురదగుంటలో ఆ బురద ఈమెకి అంటకుండా చక్కగా చేయండి. అమాయకురాల్లా ఉంది, ఒక అమాయకురాల జీవితం దయచేసి నాశనం చేయకండి. ఆమె దగ్గర ఉన్న టాలెంట్ని యూజ్ చేసి ఆమెకి పేరు వచ్చేలా చేయండి. ఈ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ఎవరు మీరు కూడా లాభాలు సాధించండి. ఇక ఇందులో హీరోయిన్ ఎవరు ఏంటన్నప్పుడు రాజ్ కుమార్ రావు ఉన్నాడు కదా, వాళ్ళ తమ్ముడు అమృతరావా అరుంధతి రావు సమ్ పర్సన్, అతను అనమాట లీడ్ రోల్. సో మొత్తానికి జాక్పాట్ నిజమైంది, జాక్పాట్ కొట్టేసింది. ముంబై వెళ్ళి ఎటువంటి ఇబ్బంది పడకుండా చక్కగా నటించి మంచి ఆఫర్లు తెచ్చుకొని మంచి ఇల్లు కట్టుకొని వాళ్ళ కుటుంబానికి ఫైనాన్షియల్ హెల్ప్ అయ్యి ఈమె కూడా లైఫ్లో గొప్పగా ఎదగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో ఇలాగే సరిగా చదువు చదువుకోక అండ్ అందముండి ఏదో చిన్నపాటి ఏదో వృత్తిలో బతుకుతున్నటువంటి వాళ్ళని గుర్తించి నాటకాల్లో ఛాన్స్ ఇచ్చి, నాటకాల్లో ఛాన్స్ ఇచ్చి ఆ తర్వాత రంగస్థలం నుంచి సిల్వర్ స్క్రీన్ మీదకి వెళ్ళి అద్భుతమైనటువంటి వేలో బెస్ట్ వేలో కెరీర్ని మలుచుకున్న చాలామంది ఉన్నారు. అలా ఈ అమ్మాయి కూడా అవ్వాలని కోరుకుంటూ ఉన్నాను. బట్ నేను ఆ అమ్మాయిని అబ్జర్వ్ చేస్తాను కదా, సోషల్ మీడియాలో ఒకటి ఒక ఛానల్ పెట్టారు, కొన్ని వీడియోస్ పెట్టేస్తున్నారు. సీరియస్లీ చాలా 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 అమాయకురాల్లా ఉంది. ఊరిలో ఉండేవాళ్ళు ఉంటారు చూశారు, సిటీలో లేదు చెప్తే పాపం నమ్ముతూ ఉంటారు. నాకైతే అలా కనిపిస్తూ ఉంది. సో ఇటువంటి అమ్మాయికి కొంచెం పెను ప్రమాదం పొంచి ఉంది ఇండస్ట్రీ నుంచి అయితే. ఆ అమ్మాయిని జాగ్రత్తగా సనోజ్ మిశ్రాని కాపాడాలి అండ్ గొప్పగా ఆమె ఎదుగుదలకి వీళ్ళు తోడ్పడాలని కోరుకుంటూ ఉన్నాను.